నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మోదీ మూడోసారి ప్రధాని అయిన తర్వాత ఎన్డీఏలో లుకులుకులు, మరోవైపు అనేక అంశాలు తెర మీదకి వచ్చినాయి. పెద్ద ఎత్తున రాజకీయంగా పూర్తి స్థాయిలో 5 ఏళ్ల పాటు ఉంటుందా ఉండదా, ఇట్లా అనేక చర్చోపచర్చలు వచ్చినాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో కేంద్రంలో నరేంద్ర మోడీ ముచ్చటగా మూడోసారి వచ్చినటువంటి అధికారం అని ఖచ్చితంగా చెప్పాలి. మరి నిండుగా 5 ఏళ్ల పాటు ఖచ్చితంగా ఉండేటట్టుగానే స్పష్టంగా కనిపిస్తోంది. మరి ఏది చేయాలనుకున్నా ఈ టర్మ్లోనే ఖచ్చితంగా చేసి తీరాలి నరేంద్ర మోదీ. మరి 2029 ఎన్నికల్లో రాజు ఎవరో తర్వాత రాజు ఎవరో కూడా ఎవరికి చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుందో ఎవరు ముందే ఎక్స్పెక్ట్ చేయలేరు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే బీజేపీకి వచ్చింది కేవలం బీజేపీతో పాటుగా ఎన్డీఏ మిత్రపక్షాల మద్దతుని వాళ్ళ బోటాబోటీ మెజార్టీతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. కానీ వాస్తవానికి బీజేపీ సొంతంగా 240 ఎంపీ సీట్లు మాత్రమే లభించాయి. కాబట్టి మిగతా సీట్లను కూడా తెలుగుదేశం అట్లాగే జేడీయూ వంటి పార్టీల మద్దతుగానే నిలిచి బీజేపీ సర్కార్కి ఇవాళ కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి. అయితే 2.5 నెలలు తిరగకుండానే కమలానికి రెక్కలు విప్పుకునే విధంగా మరో ఛాన్స్ వచ్చినట్లుగా ఇవాళ స్పష్టంగా కనిపిస్తోంది. అదే పెద్దల సభలో బీజేపీకి బలం అమాంతం పెరగటం, అక్కడ బీజేపీకి మిత్రులతో కలిసి ఏకంగా 119 సీట్ల దాకా బలం ఉంది. అంటే మ్యాజిక్ ఫిగర్ ప్రస్తుతానికి దాటేసినట్లుగా చెప్పుకోవాలి. అంటే మరో 8 ఖాళీలు కూడా ఉన్నాయి. ఇందులో నామినేటెడ్గా భర్తీ అయ్యేవి అవి కూడా బీజేపీ ఖాతాలోనే వస్తాయి. సో ఇప్పుడు కాశ్మీర్ ఎన్నికల తర్వాత మరో 4 సీట్లు కూడా వస్తాయి. ఇలా చూస్తే బీజేపీకి రాజ్యసభలో పూర్తిగా మెజారిటీ దక్కినట్లుగానే చెప్పుకోవాలి. మరో వైసీపీ నుంచి కూడా కొంతమంది రాజీనామాలు చేసి బీజేపీ బాట పట్టే అవకాశాలు కూడా లేకపోలేదు. మరి ఈ బలం చూసుకొని తన ఎజెండాను బీజేపీ పూర్తి చేసేందుకు రంగం సిద్ధం చేస్తోందని కూడా చాలామంది చెప్తున్నారు. అంటే ప్రస్తుతానికి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి అన్నది ఒక సంయుక్త పార్లమెంటరీ కమిటీ పరిధిలో ఉన్న రేపటి రోజున దానిని తిరిగి ప్రవేశపెట్టడానికి కూడా బీజేపీ ఖచ్చితంగా చూస్తోంది అనేది వాళ్ళ పెద్ద ఎత్తున కొంత బీజేపీలోనే బయటకు వస్తున్నటువంటి సమాచారం. అంతేకాదు, మైనార్టీ బిల్లును కూడా ఉభయ చట్టసభల్లో పెట్టి ఆమోదించడానికి బీజేపీయే ఇదే సమయం అని కూడా లెక్క వేసుకుంటున్నట్లు కూడా చెప్తున్నారు. ఇక ఈ రెండు బిల్లులతో పాటుగా కామన్ మ్యాన్ సివిల్ కోడ్ ఇలా అనేక బిల్లుల విషయంలో బీజేపీ దూకుడు కొంత పెరిగే ఛాన్స్ ఉందని స్పష్టమైనటువంటి సంకేతాలు అందుతున్నాయి. సో బీజేపీ ఫిలాసఫీ వేరు, అధికారం ముమ్మాటికి బీజేపీ చేతిలో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కాకుండా వాయిదా వేసుకోవాలని బీజేపీ ఎప్పటికీ అనుకోదు అనేది కూడా ఖచ్చితంగా చెప్పాలి. మరి బీజేపీ దాని అధినాయకుడు మోదీ ఈ విధంగా దూకుడు చేస్తే మిత్రులతో అగ్రస్థానంలో ఉన్నటువంటి Chandrababu, ఆయన టీడీపీ సంగతి ఏంటన్న చర్చ కూడా సాగుతుంది. అంటే Chandrababu అయితే ఏపీలో మైనార్టీల విషయంలో వారి ప్రయోజనాలు కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు. కానీ బీజేపీది రాజకీయాల కంటే కూడా సిద్ధాంతానికి ఎక్కువ విలువలిస్తూ సిద్ధాంతబద్ధమైనటువంటి సమస్య. కానీ ఆ పార్టీ 2029లో అధికారంలోకి వస్తుందో కూడా తెలియదు. అందువల్ల ఉన్నటువంటి అవకాశాలను వాడుకొని తమ పొలిటికల్ ఫిలాసఫీ మేరకు వాటిని అమలు చేయాలని కూడా బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది.
సో ఇప్పుడు బీజేపీ తీసుకునే ఏ నిర్ణయమైనా మిత్రులుగా ఉన్నటువంటి వారి మద్దతుతోటే లోక్సభలో ముఖ్యం. మరి బీజేపీకి ఈ విధంగా మద్దతు ఇవ్వడానికి అటు జేడీయూ కానీ టీడీపీ కానీ సిద్ధంగా ఉన్నాయా అన్నదే ఇవాళ ప్రధాన ప్రశ్న. అయితే బీహార్లో జేడీయూ అధినేతగా నితీష్ కుమార్ ఎన్నడూ లేనంతగా వీక్ అయ్యారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆయనకు ఈ టర్మ్లో బీహార్లో అధికారం దక్కదని అంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అప్పుడు ఆయనకు కేంద్రంలో మరో మంత్రి పదవి కూడా ఖచ్చితంగా కావాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల 2025 వరకు కూడా ఆయన సీఎంగా ఉన్న ఆ మీదట కేంద్ర ప్రభుత్వంలో చేరవచ్చు అనేది కూడా పెద్ద ఎత్తున కొంత కథనాలు వినిపిస్తున్నాయి. అలాగే ఏపీలో చూస్తే రాజధాని నిర్మాణం పూర్తి కావాలి, పోలవరం పూర్తి కావాలి, రాజకీయంగా టీడీపీ నిలదొక్కుని నారా లోకేష్ని కూడా కొంత ఫ్యూచర్లో కొంత రాజకీయంగా కొంత ఫ్యూచర్ ఉన్నటువంటి నెక్స్ట్ సీఎం కూడా చేయాల్సినటువంటి బాధ్యత Chandrababu మీద ఉంది. ఇలా అన్నీ కూడా లాంగ్ టర్మ్ ప్లాన్సే టీడీపీ పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి. దాంతో ఇటు నితీష్ కానీ అటు Chandrababu నాయుడు కానీ ఎంతమేర మోదీ దూకుడికి కొంత సపోర్ట్ చేస్తారు, ఎంతమేర అడ్డుకట్ట వేయగలనే చర్చ బలంగా సాగుతోంది. మరి బీజేపీకి మాత్రం చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఉభయ సభల్లో మెజారిటీ రావడం కొంత అమితానందాన్ని కలగజేస్తుందని అంటున్నారు. అన్నిటికంటే మించి రాజ్యసభలో బీజేపీకి బలం పెరగడం మాత్రం ఖచ్చితంగా మిత్రులకు ఒకంత కలవరం గురి చేసే అంశంగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరి వాస్తవానికి ఏం జరుగుతుందో, భవిష్యత్తులో కమలం కథనోత్సాహం ఏ రాజకీయ తీరాలకు చేరుస్తుంది, మరి భవిష్యత్తులో వాళ్ళ బిల్లుల మీద ఇదే మొండి వైఖరి చేసి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలు ఉన్నటువంటి Chandrababu అయినా నితీష్ కుమార్ అయినా కొంత మెడలు వంచి కొంత బిల్లులు పాస్ చేసుకునే అవకాశం ఉందా, లేదంటే వీళ్ళు మాట నెగ్గించుకుంటారా? చూద్దాం ఏం జరగబోతుందో. For more videos please watch hashtag.